Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి టీడీపీలో సీనియర్లుగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా మొదటిసారి ఎమ్మెల్యేలుగా అయిన వాళ్ళ వరకు కూడా చాలామంది అసంతృప్తిగానే ఉన్నారు. ఒకటి మంత్రిత్వ శాఖల కేటాయింపుల దగ్గర నుంచి కావచ్చు, మంత్రి పదవులు ఇవ్వడం దగ్గర నుంచి, నామినేటెడ్ పదవులు ఇవ్వడం దగ్గర నుంచి, ప్రియారిటీ లేని దగ్గర నుంచి మొదలు పెడితే కనీసం మా పనులు కూడా మేము చేసుకొని ఇవ్వట్లేదు అని ఏమంటారు, ఆ విధమైన అసంతృప్తి ఉన్న వాళ్ళు కూడా. ఇందులో ప్రధానంగా మొదటి నుంచి కూడా కూటమి ప్రభుత్వంలో ఎక్కువ కాన్సన్ట్రేషన్, ఎక్కువ కేంద్రీకృతం జరుగుతున్నది తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద. సో ఒకటైతే అనిపిస్తుంది, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాం, సరే తర్వాత అవుతామా కామా కథ పక్కన పెడితే ఉన్నంత వరకు కాసింత ఏదైనా మంచి చేద్దామని ఏమన్నా ఆలోచిస్తున్నారేమో తెలియదు. కానీ ఆయన నియోజకవర్గంలో దూకుడుగా ముందుకెళ్తూ ఉండడం, మొదట ఒక సామాజిక వర్గం వాళ్ళు ఆయన కాళ్లకు బంధాలు వేయడం, కొన్ని రోజులు ఆయన ఆగిపోవడం, ఇవంతా జరిగింది. మళ్ళీ తాజాగా ఆయన మళ్ళీ యాక్టివ్ అయ్యారు. నిన్నటికి నిన్న బెల్ట్ షాపులు ధ్వంసం చేసి 4 చోట్ల ఉన్నటువంటి లిక్కర్ షాపులు ఏదైతే ఉంటాయో మందు షాపులు, దాన్ని తిరువూరు అవుట్స్కట్స్కి తీసుకెళ్ళిపోవాలని, చాలా ఇబ్బందులు అవుతున్నాయని, 130 బెల్ట్ షాపులు ఉన్నాయి తిరువూరులో, అవన్నీ తీసేయాలని కొన్నిటిని ఆయనే వెళ్ళి ధ్వంసం చేశారు. అక్కడితో ఆగలే. ఈరోజు మళ్ళీ ఇది మంచి ప్రభుత్వం అని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, ఏపీ టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు ఇట్లా పట్టుకొని ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఇట్లా పట్టుకున్నారు. పట్టుకున్న పోస్టర్లు పెట్టి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆ పోస్టర్లు పెట్టి ఇది మంచి ప్రభుత్వం అని దానిపైన ఫేస్బుక్లో పోస్ట్ ఏం రాసుకుంటూ వచ్చారు, తిరువూరులో వినాయకుడి గుడి ఎదురుగ్గా, ఇంజనీరింగ్ కాలేజీ గేట్ ఎదురుగ్గా, ఆడవాళ్ళందరూ బస్సులు ఎక్కి బస్ స్టాండ్ పక్కనే ఉన్న లిక్కర్ షాపు, కొన్ని ఎక్కువ జనాలు ఉండే ఎక్కువ ప్రశాంతంగా ఉండే కాలనీలలో ఇక్కడ ఉన్నటువంటి లిక్కర్ షాపులు ఏవైతే ఉన్నాయో దయచేసి అవి తిరువూరు అవుట్స్కట్స్కి తీసుకెళ్ళండి అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఇది మంచి ప్రభుత్వం అని వీళ్ళ ఫోటోలు పెట్టి ఫస్ట్ గుడి దగ్గర, బడి దగ్గర, బస్ స్టాండ్ దగ్గర, ప్రశాంతంగా ఉన్న కాలనీలలో ఇక్కడ ఉన్నటువంటి లిక్కర్ షాపులు తీసేయండి, తర్వాత మంచి ప్రభుత్వం అని ప్రచారం చేసుకుంటారు అన్నట్లుంది అది. మీరు ఫస్ట్ మంచి ప్రభుత్వం అయితే ఈ లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు తీసేయండి అంటున్నారు. ప్రమోట్ చేసిందే వాళ్ళు సార్, కొలికపూడి గారు ప్రమోట్ చేసిందే మీ ప్రభుత్వం, మీ పార్టీ, మీ ప్రభుత్వ పెద్దలు కదా. మరి వాళ్ళు పర్మిషన్లు తెచ్చుకున్నారు, అనుమతులు తెచ్చుకున్నారు, ఇక బెల్ట్ షాపులు ఇవన్నీ విచలివిడితనమే, అవన్నీ అయితేనే మాకు గిట్టుబాటు అవుతుంది అంటున్నారు వాళ్ళు. మీరేమో అవి తీసేయమంటున్నారు. మీది కరెక్టే, తీసేయాలి, కానీ దాంతో వ్యాపారాలు చేసుకుందాం అనుకుంటున్నారు. దుర్మార్గం.
మొత్తం మీద కొలికపూడి శ్రీనివాసరావు గారు అయితే ఎక్కడ తగ్గేటట్లు లేరు. ఒక రకంగా ఆయన తిరుగుబాటుకి సిద్ధపడుతున్నారేమో వాళ్ళ పార్టీ మీద. ఇంకా ఆయన పెట్టిన పోస్ట్ కింద టీడీపీ కార్యకర్తలు అయితే నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి తక్కువ ఇచ్చారని ఒకరు, నువ్వు మధ్యలో రన్అట్ అయిపోతావు అని చెప్పి ఒకరు, వరుస పెట్టి కొలికపూడి గారిని తిడుతూ ఉన్నారు. సరే, అక్కడో ఎక్కడో గుడ్ సార్ మంచి పని అని చెప్పి అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ మంది అయితే ఇంకా టీడీపీ కార్యకర్తలు ఇంకా సోషల్ మీడియాలో తెలుసుగా ఎట్లుంటారు. సో వాళ్ళు ఇంక కొలికపూడి గారిని తిడుతూ ఉన్నారు. ఆయనకి ఇవన్నీ తెలియక కాదు, వాళ్ళు తిడతారు వీళ్ళు తిడతారు ఇవన్నీ అంటారని. బట్ ఆయన అయితే ఒక మంచి కాజ్ కోసమే ఉన్నట్టున్నారు. అంటే ఈ అంశం అయితే మరి ఏంటండి, గుడి దగ్గర బడి దగ్గర బస్ స్టాండ్ల దగ్గర లిక్కర్ షాపులు ఏంది, ఇటువంటి చోట్ల ఏంది అడ్డదిడ్డంగా తీసేయమని చెప్పడం, ఈ విషయంలో ఆయన ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సింది. బట్ ఓవరాల్గా అయితే ఇప్పుడు మళ్ళీ ఆ షాప్ వాళ్ళు, వాళ్ళకి బెల్ట్ షాప్ వాళ్ళు వీళ్ళందరూ కనుక ఆల్రెడీ చంద్రబాబు సార్కి లోకేష్ గారికి కంప్లైంట్ చేయడం మొదలెట్టారుగా. మరి ఈ విషయంలో మళ్ళీ టీడీపీ అధిష్టానం ఏమంటుందో, ఈయన మళ్ళీ కొన్ని రోజులు సైలెంట్ అవుతారా లేదా ఇదే కంటిన్యూ చేస్తారా చూడాలి.